హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే ఎండలు కాస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే పండగలు కాబట్టి ఇంకా గొర్రెలకైతే ఎవరు లేరు, వేరే వాళ్ళని అయితే పెడదాం అనుకున్నాము. కానీ ఇప్పుడు పండగలు ఎవరు రారు. ఇంకా ఒక ముసలోడు అయితే ఉండింది, చూపించిన కదా వీడియోలో అయితే మీకు చూపించినాను. ఆ తాత అయితే ఉండింది, ఆ తాత కూడా ఊరికి వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా గొర్రెలు అయితే గిన ఇప్పుడు ఎండలు ఎక్కువగా కాస్తున్నాయి కాబట్టి పంటలు ఎక్కువగా పెట్టినారు. ఇప్పుడు టమోటా రేట్లు ఉన్నాయనేసి ప్రతి ఒక్క తోటలో టమోటాలు అయితే పెట్టినారనమాట. ఇంకా ఇద్దరు కానీ ముగ్గురు కానీ గొర్రెలో ఉండాల్సి ఉంటుంది. అట్లయితే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా పంటలు కూడా వేరే వాళ్ళ తోటలోకి పోతాయనేసి అది కూడా టెన్షన్. కాబట్టి ఇద్దరు కానీ ముగ్గురు కానీ పోవాల్సి ఉంటుంది. ఇంకా మనమైతే మడి నాటినాం కాబట్టి కలుపు తీయాలనుకున్నాము. ఆ కలుపు తీసేకైతే వద్దామని కూలోళ్ళు ఈరోజు అయితే రాలేదు. ఇంకా వాళ్ళు ముగ్గురు నలుగురు వద్దామనేసి 3 చీరల బియ్యం వండి అంతా పక్కకు పెట్టినామన్నమాట. అట్లా కూలోళ్ళు అయితే ఇట్లా వద్దామని చెప్పేసి వేరే వాళ్ళకైతే వెళ్ళిపోతూ అంటారు. కలుపు తీసేది అది కూడా మీకు వీడియో అయితే పెడతాను, మా సైడ్ ఎట్లా తీస్తారో అని. ఇంకా యూరియా అయితే దాంట్లోకి వేసి మళ్ళీ కలుపు తీద్దాం అనుకున్నాము. కానీ ఈరోజు అయితే ఒక 2-3 కొడతలు ఈరోజే స్టార్ట్ చేద్దాం, శుక్రవారం మంచిదనేసి స్టార్ట్ చేద్దామని ఈరోజు అనుకున్నాము. కానీ కూలోళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా నాటేకైతే 350, 300 రూపాయలు అట్లా తీసుకున్నారు. ఇప్పుడు ఎంత తీసుకుంటారో ఏమో తెలియదు మనకి. ఇంకా మామూలుగా టమోటా పైరు నాటేకైతే మేమైతే 250 ఇచ్చినాము. కొన్ని ఊర్లలో అయితే 200 రూపాయలు, 150 అట్లయితే ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే వచ్చి వాళ్ళు 2 గంటలకు వెళ్తే వెళ్ళిపోతారు.